నా పేరు మహేష్, PDSU రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు PDSU Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ను, స్కాలర్షిప్ను విడుదల చేయాలని, అదేవిధంగా ఈ జిల్లాకు యూనివర్సిటీని కేటాయిస్తా ఉన్నారు, యూనివర్సిటీని కేటాయించాలని, అదేవిధంగా ఇక్కడే పాలేరు దగ్గర JNTU కాలేజీని కేటాయించమని చెప్పేసి చెప్పారు. అది కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని, అదేవిధంగా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలని వెంటనే అమలు చేయాలనేటువంటి డిమాండ్లతోని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది, నాశనం చేసింది, కార్పొరేట్ విద్యా సంస్థలకి కొమ్ము కాసింది. కనీసం బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించకుండా మొత్తం విద్యారంగాన్ని సర్వనాశనం చేసింది. మొత్తం నియంత్రిత విధానాలు పాటించింది, అవినీతికరమైన పరిపాలన కొనసాగించింది, విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక విధానాలు అవలంబించింది. దాని నుండి అది ఈరోజు అధికారాన్ని కోల్పోయింది. అట్లా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విద్యారంగానికి అనేకమైన హామీలు ఇచ్చింది. ఆ హామీలతోనే ఈరోజు అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు అవే విధానాలు అవలంబిస్తున్న స్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు బడ్జెట్ని చూసినట్టయితే కనీసం 15% నిధులు కేటాయిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో రాసుకుంది. బడ్జెట్ కేవలం 8.1% నిధులు మాత్రమే కేటాయించారు. అదేవిధంగా వస్తూనే అధికారంలోకి వస్తూనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూతన హైకోర్టు నిర్మాణాన్ని హైదరాబాద్ ఉన్నటువంటి వ్యవసాయ యూనివర్సిటీకి దాంట్లో కేటాయిస్తామని చెప్పేసి ఆ యూనివర్సిటీ 100 ఎకరాల భూమిని ఈరోజు హైకోర్టు నిర్మాణానికి పూనుకున్నది. ఇది విద్యార్థి వ్యతిరేక విధానాలుగా మేము అవలంబిస్తుందిగా మేము చూస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా సార్లు చెప్పినట్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖకి ఒక విద్యాశాఖ మంత్రి కూడా కేటాయించలేదు. అదేవిధంగా వారం రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగితే విద్యారంగం మీద చర్చించలేదు. విద్యారంగం మీద చర్చించడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చర్చించడానికి ఈరోజు వాళ్ళకి మనసు రావడం లేదు. ఎందుకని చెప్పేసి మేము PDS విద్యాసంఘంగా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎంతసేపటికి రాజకీయాలు, ఆ రాజకీయాల నుంచి వాళ్ళ మీద వీళ్ళు బురద చల్లుకోవడం, వీళ్ళ మీద వాళ్ళు బురద చల్లుకోవడం కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప విద్యారంగాన్ని గాడిలో పెట్టడం కోసం, విద్యారంగాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసం, ప్రభుత్వ విద్యా సంస్థల్ని అభివృద్ధి చేయడం కోసం ఈరోజు ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళకి మనసు రావడం, వాళ్ళ ఆ చర్యలు ఆ విధంగా లేదని చెప్పేసి మేము PDS విద్యాసంఘంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి విద్య అనేది ఇది.